యువతకి ఎటు భవిష్యత్తు కనిపిస్తలేదు. సో అందరికీ ఏం రిక్వెస్ట్ చేస్తున్నామన్నా, రానున్న జిహెచ్ఎంసీ ఎలక్షన్లో కానీ సర్పంచ్ ఎలక్షన్లో కానీ యువత మా బ్యాలెట్ బాక్స్ మీద విద్యార్థుల రాజకీయ పార్టీ అనేది తప్పకుండా ఉంటుంది. దయచేసి మీరందరూ మాకు సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నామన్నా. గుర్తుపెట్టుకోండి, యువత రాజకీయాల్లోకి రావాలనేది ముఖ్య ఉద్దేశము. ఏ జిహెచ్ఎంసీ ఎలక్షన్లో మేము పోటీ చేయబోతున్నాము 150 స్థానాలలో. దయచేసి మాకు సపోర్ట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నామన్నా. మేము మొన్న జరిగిన టీఎస్పీఎస్సీలో డిఎస్సి పోస్ట్పోన్ చేయాలని, మొన్న హైడ్రా కూల్చేస్తున్న సున్నం చెరువు దగ్గర వాళ్ళ బాధితులను కాపాడి ఎవరైతే ఇల్లు గులగొట్టినామో వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలని రేవంత్ రెడ్డికి ప్రశ్నించడం జరిగింది. తెలంగాణ సెక్రటేరియట్ మొట్టమొదట రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేసింది కూడా మా విద్యార్థుల రాజకీయ పార్టీ ఘనత. మేము చేసే ప్రతి పోరాటంలో ప్రజల సమస్యల గురించి మేము పోరాడతాము. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా మా పార్టీ vrp party అని ఉంటుంది. యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ సెర్చ్ చేయండి, అక్కడ నంబర్ ఉంటుంది, మాకు కాల్ చేయండి. ఎటువంటి సమస్యలైనా మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నాము.